Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 1 డిసెంబర్ నుంచి 15th December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, అని ఎవరైతే ఈ రాశి ఫలాలు చూస్తున్నారో తప్పకుండా కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. నేను మీ నుంచి ఆశిస్తుంది అదొక్కటి కాబట్టి. చూడండి, ప్రెజెంట్ సింహరాశి వారికి టైం చూసుకున్నట్లయితే అంత అనుకూలంగా కనిపించట్లేదండి. అంత అనుకూలంగా కనిపించట్లేదు. అంటే మీరు ఏదో ఊహించుకుంటారో అది వేరేలా జరుగుతుంది, మీరు ఏదో అనుకుంటారో అది వేరేలా జరుగుద్ది. ప్రయత్నంలో లోటు కనిపించట్లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, మీ ప్రయత్నం లోపల ఎలాంటి రకమైన లోటు కనిపించట్లేదు, కానీ రిజల్ట్స్ రావు. ఇప్పుడు రిజల్ట్స్ మీకు ఇప్పుడు రావు. రిజల్ట్స్ మీకు 16th December తర్వాత వస్తాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా, ఎలా చేసినా, ఎవరి సహకారం తీసుకొని చేసినా దాని రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి రిజల్ట్స్ 16th December తర్వాతనే మీకు కలుగుతాయి. ఓకే, ఎందుకని చెప్తున్నా అది తెలుసుకోండి. మోక్ష త్రికోణ స్థానంలో అంటే మీ రాశి నుంచి మోక్ష త్రికోణ స్థానం లోపల ద్వాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఓకే, అని మీ రాశి నుంచి ఇంకొక విషయం ఏంటంటే చతుర్థ స్థానం లోపల సూర్యుడు అలాగే బుధుడు ఉన్నాడు. మరియు అష్టమ స్థానంలో చూసుకున్నట్లయితే రాహు ఉన్నాడు. ఈ మోక్ష త్రికోణ స్థానంలో ఈ గ్రహాలు ఉండడం వల్ల ఇది మీకు మరీ కాస్త ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. అందులో ఒక విషయం మీరు గమనించండి, మీ ధనాధిపతి అలాగే ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉండి వక్రగతిలో ఉన్నాడు. భూమి, భవనం, వాహనానికి సంబంధించిన ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకున్నట్లయితే, ఏదైనా వస్తువు కొనాలని అనుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసి ఆ పని చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే అక్కడ కాస్త మీకు డీలింగ్లో లేట్ అవ్వడం, లేకపోతే కొన్ని విషయాల్లో మోసపోవడం ఇది అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వ్యక్తిగత జీవితం లోపల మీరు చాలా చాలా ప్రయత్నాలు అయితే నడుస్తున్నాయి, కానీ దాని ప్రభావం ఏదైతే ఉందో అది మీకు కనిపించదు. ఎందుకు అలా అంటున్నా, మీ తృతీయ స్థానం ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉన్నది. మీ తృతీయ స్థానం ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉంది. అని మీ తృతీయాధిపతి చూసుకున్నట్లయితే షష్ఠ స్థానంలో ఉన్నారు. కాబట్టి మీరు ఎంత ప్రయత్నించినా అది అలాగే ఉంటుంది. అలా అని నేను మిమ్మల్ని ప్రయత్నాన్ని ఆపని చెప్పట్లేదు. మీ ప్రయత్నం ఇంకా కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి తప్ప మధ్యలో వదిలేయకండి. మీరు ఇప్పుడు చేసే రిజల్ట్స్ ఇప్పుడు దక్కవు, తర్వాత దక్కుతాయి. కాబట్టి మీ ప్రయత్నాన్ని మీరు అస్సలు ఆపుకోకండి. సెకండ్, ఆర్థిక క్షేత్రాల లోపల ఎలా ఉంటుందంటే ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త ఎక్కువ తక్కువ అని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువ తక్కువ అంటే ఎలా అని తెలుసుకోండి. మీరు ఒక అమౌంట్ అనుకుంటారు, అవతల వ్యక్తి నుంచి వేరేలా అమౌంట్ వస్తుంది. అంటే మీరు అనుకున్నంత ఇది కాదు, సాటిస్ఫై కారు మీరు రావాల్సిన డబ్బు లోపల. ఇంకొక పాయింట్ ఏంటంటే మీ మదర్కి హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ క్రియేట్ అవుతాయి. మదర్కి హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ క్రియేట్ అవుతాయి. ఇప్పుడు మదర్ అనుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, ఇక్కడ మామయ్య గారు అని అనుకోండి ఆడవాళ్ళ కోసం, మగవాళ్ళ కోసం మదర్ అని అనుకోండి. అండ్ మా ఆడవాళ్ళకి ప్రత్యేకంగా అత్తయ్య గారు కూడా అవుతారు, మామయ్య గారు కూడా ఒక రకం తల్లిదండ్రులు లాంటివి అవుతారు. అలాంటి విషయాల లోపల సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్త్ కండిషన్ సరిగ్గా ఉండదు సింహరాశి వారికి. అండ్ ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ బుధుడు చతుర్థ స్థానంలో ఉండి వక్రగతిలో ఉండడం వల్ల ఎవరైతే రియల్ ఎస్టేట్ లోపల ఉన్నారో, రియల్ ఎస్టేట్ చేస్తున్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడో మీరు ఏదో చేసింది ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ప్రాబ్లం కొన్నిసార్లు క్రియేట్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది సింహరాశి వారికి. అని శుక్రుడు మీ పరాక్రమాధిపతి అలాగే మీ కర్మాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల చేస్తున్న పని లోపల కాస్త శత్రువులు పెరుగుతూ ఉంటుంటారు అనవసరంగా. అంటే మీరు చాలా మంచి చలన అనుకుంటారు, కానీ అవతల వ్యక్తికి అది వేరేలానే అర్థం చేసుకుంటారు అని వాళ్ళ దృష్టిలో మీరు కాస్త తక్కువలా అనిపిస్తుంటారు వాళ్ళకి. కానీ దాని గురించి మీరు బెంగ పెట్టుకోకండి. మీ ప్రయత్నం మీరు చేస్తుండండి. ఎందుకు ఒక విషయం తెలుసుకోండి, అందరి దృష్టికోణంలో ఎప్పుడు మనం అంత మంచిగా ఉండము. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి దృష్టికోణం వేరే వేరేలా ఉంటుంది కదండి, ఒకేలా ఎప్పుడు ఉంటుంది? ఉండదు. కాబట్టి మనం ప్రతి ఒక్క వ్యక్తి దృష్టికోణంలో మనం బాగానే ఉండాలని ఎప్పుడు ఆశ పెట్టుకోకండి. మన పని ధర్మపరంగా మనం చేస్తున్నట్లయితే అది పర్వాలేదు, బాగానే ఉంటుంది. అని ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే మీ పంచమాధిపతి దేవగురు బృహస్పతి కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానంలో ఉండి వక్రగతిలో ఉన్నాడు. దశమ స్థానంలో వక్రగతిలో ఉన్నాడు. కాస్త సంతాన భవిష్యత్తు కావచ్చు, సంతాన హెల్త్కి సంబంధించిన కాస్త ప్రాబ్లం క్రియేట్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రేమ జీవితంలో కూడా మరీ అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఈ టైంలో కాస్త ఆడవాళ్ళ నుంచి శత్రుత్వ భావన ఎక్కువ పెరుగుతుంది సింహరాశి వారికి. ఆడవాళ్ళ నుంచి కాస్త తెలియని ఇబ్బంది, తెలియని ఒత్తిడి, ఆడవాళ్ళకి సంబంధించిన విషయాల లోపల కాస్త కోపం అయితే సింహరాశి వారికి ఎక్కువగానే కనబడుతుంది. సప్తమ స్థానంలో శాటర్న్ ఉండడం వల్ల దాంపత్య జీవితానికి సంబంధించిన విషయాల లోపల కాస్త ప్రతికూలమైన పరిస్థితి మనం అనలేము, కాస్త బాధ్యత ఎక్కువ పెరుగుతుంది. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, దాన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, దాన్ని ఎలా మనం కాపాడుకోగలుగుతాం, దానికి సంబంధించిన విషయాల లోపల భయం పెరుగుతూ ఉంటూ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ ద్వాదశ అష్టమాధిపతి కనుక చూసుకున్నది దేవగురు బృహస్పతి దశమ స్థానంలో ఉండడం వల్ల జాబ్ లోపల కూడా కాస్త ప్రెషర్ ఎక్కువ కనబడుతుంది. జాబ్ లోపల కూడా కాస్త ప్రెషర్ కనబడుతుంది. జాబ్కి సంబంధించిన విషయాల లోపల కాస్త జాబ్ మానేసి వేరే చోటు వెళ్ళాలని ఏదో ఒక ఆలోచన ఉన్నట్లయితే దాన్ని మానుకోండి. ఇప్పుడు ఏం ఎలాంటి రకమైన మార్పులు అస్సలు చేసుకోకండి. కానీ అష్టమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఇది తెలియని ఒక రకమైన అజ్ఞాత భయం మీకు తప్పకుండా ఇచ్చి తీరుతుంటది. అజ్ఞాత భయం తప్పకుండా మీకు ఇచ్చి తీరుతుంటది. అని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీ జాతకంలో కనుక దశ సరిగ్గా లేదు, జాతకంలో అష్టమ స్థానం, షష్ఠ స్థానం, కేతు, బుధుడు అలాగే శనితో కనుక సంబంధం ఉన్నట్లయితే ఇది కాస్త నజర్ తలగడం, కొన్ని విషయాల లోపల ఏదో ఒక రకమైన కాస్త తెలియని దృష్టి మన పైన పడ్డం, దాని ప్రభావం కూడా కలిగే అవకాశం కూడా కనబడుతుంది. హెల్త్ పరంగా సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. ప్రత్యేకంగా చలి జ్వరం ఎక్కువ అయితే కనబడుతుంది. ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు, నార్మల్ అని చెప్పుకోండి. జాబ్ పరంగా కాస్త రిస్క్ ఉండబోతుంది, కాస్త భయం పెరగబోతుంది, కాస్త స్ట్రెస్ అయితే పెరగబోతుంది. మీరు అనుకున్న రకంగా అక్కడ అవుట్పుట్ అయితే ఉండదు.
బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో బిజినెస్ లోపల కాస్త ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చూసుకొని చేయండి. కానీ బిజినెస్ మీరు ఏదైతే చేస్తున్నారో నార్మల్గానే బాగానే ఉంది, దానికి ఏం లోటు కనిపించట్లేదు. కెరియర్ పరంగా ఎలాంటి రకమైన మార్పులు అస్సలు చేసుకోకండి. ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా కనిపించట్లేదు. కాస్త కుటుంబం లోపల హెల్త్కి సంబంధించిన విషయాలు క్రియేట్ అవ్వడం వల్ల అంత బాగా అయితే కనిపించలేదు. అదృష్ట యోగం కనుక చూసుకున్నైతే సింహరాశి వారికి అదృష్ట యోగం ఈ 15 రోజుల కోసం కేవలం 40% బాగుండబోతుంది. అది ఈ రాశి ఫలితాలు ఏవైతే ఉన్నాయో కేవలం గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా ఉండబోతుంది. అని ఇదే పీరియడ్ లోపల కాస్త ట్రావెలింగ్ కూడా కనబడుతుంది, ట్రావెలింగ్ కూడా కనబడుతుంది. కానీ ఆ ట్రావెలింగ్ మీకు అంత అనుకూలంగా అయితే లేదు. కాబట్టి సింహరాశి వారు కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకంగా ప్రెగ్నెన్సీ ఎవరికైతే ఉందో సింహరాశి వారు, వాళ్ళు మరీ జాగ్రత్తగా వహించడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.